కాదు కదా. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేది కానే కాదు, సుంతి సుంతిగాడే బాయ్ బాయ్ అవుతారు. సో
ఒక వ్యక్తిని కొంతమంది రాళ్లతో కొడుతున్నారు, దాడి చేస్తున్నారు. అప్పుడే అక్కడికి మరో వ్యక్తి చేరుకున్నారు. ఆ వ్యక్తి ఎందుకయ్యా ఈ వ్యక్తిని మీరు రాళ్లతో కొడుతున్నారు అంటే వారిచ్చిన సమాధానము, ఈ వ్యక్తి దళితుడండి, ఇతను ఎదురొస్తే మాకు అపశకనం కలుగుతుంది కాబట్టి ఇతన్ని మేము తరుముతున్నాము అనేసి అక్కడి ప్రజలు సమాధానం అయితే ఇచ్చారు. అప్పుడు ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానము, చూడండి అయ్యా, దళితులు ఉన్నత వర్గాలు తెగలు అంటూ ఏమీ లేవు, ఉన్నవే రెండు రెండు జాతులు, ఒకటి మంచి పనులు చేసుకున్న సజ్జనులు, రెండు చెడు పనులు చేసుకున్న దుర్మార్గులు అనేసి ఆ వ్యక్తి సమాధానం అయితే ఇచ్చారు. ఆ సమాధానం ఇచ్చినటువంటి వ్యక్తి మొహమ్మద్ ప్రవక్త. ఎవరైతే ప్రజలు రాళ్లతో దాడి చేస్తున్నారో ఆ వ్యక్తి Bilal. ఈ Bilal నల్లటి వర్ణం కలవాడు, బానిస, దళితుడు. ఏద ఆ ఏరియాలో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఈ యొక్క వర్గం ప్రజలను రానిచ్చేవారు కాదు. ఒకసారి మొహమ్మద్ ప్రవక్త Makka లోని వీధులలో రాత్రిపూట నడుస్తూ వెళ్తా ఉంటారు. ఒక ఇంటి నుండి ఒక వ్యక్తి ఏడుస్తున్న గొంతు వినిపిస్తుంది. అప్పుడే మొహమ్మద్ ప్రవక్త ఆ ఇంటిలోకి వెళ్ళి, ఎందుకయ్యా నువ్వు ఏడుస్తున్నావు అంటే ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానము, నేను ఒక బానిసను, పగలు నా యొక్క యజమాని యొక్క గొర్రెలను కాపలా కాస్తాను, వాటి యొక్క బాగోగులు చూస్తూ ఉంటాను. నేను అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత నా యజమాని గోధుమలను తిరుగుళని ఇచ్చి దీంట్లో వేసి తిప్పమంటాడు. ఇది పూర్తయ్యేసరికి తెల్లవారుజామైపోతుంది. ఇదే విధంగా రోజు జరుగుతుంది. నేను కూడా మాంసము కలిగిన మనిషిని, నేను అలసిపోతున్నాను, ఈ నిద్ర అనేది నన్ను వేధిస్తుంది, నా యజమానికి నా మీద కాస్త కూడా జాలి లేదు అనేసి ఆ వ్యక్తి బాధపడతా ఉంటాడు. అది విన్న మొహమ్మద్ ప్రవక్త ఏమిటి సమాజం ఈ విధంగా ఉందనేసి బాధపడతారు. వీళ్ళందరినీ ఒక త్రాటి మీదకి తీసుకుని రావాలి. ఎవరైతే దళితుడని బానిసని చిన్న చూపు చూస్తూ హేళన చేస్తున్నారో ఆ వ్యక్తులతో మొహమ్మద్ ప్రవక్త స్నేహం చేయడం మొదలు పెట్టారు. వీరి యొక్క స్నేహం ఎంత దూరం వెళ్ళిందంటే, ఒకసారి వాన కురుస్తుంది. ఆ యొక్క వానలో మొహమ్మద్ ప్రవక్త తడిచిపోతారు. దగ్గరలో Bilal ఇంటికి వెళ్తారు. ఏమయ్యా Bilal, నా యొక్క బట్టలు తడిచిపోయాయి, నీ ఒక ఒక జత ఉంటే ఇయ్యి, నేను వేసుకుంటాను. అప్పుడు Bilal, ప్రవక్త మీరు నా యొక్క బట్టలు వేసుకుంటారా? వేసుకుంటానయ్యా. అక్కడ ఒక్కటే కంచం ఉంది. ఆ యొక్క కంచంలో ఇద్దరు మొహమ్మద్ ప్రవక్త మరియు Bilal ఇద్దరు కలిసి తిన్నారు. ఎలాంటి స్నేహం అండి! అప్పట్లో అరబ్బులలో భయంకరమైన క్యాస్ట్ పిచ్చి. ఎటువంటి క్యాస్ట్ పిచ్చి అంటే, ఒక తెగకు చెందినటువంటి ఒంటె మరో యొక్క తెగ యొక్క ఒంటెల మేత మేసిందనేసి డెబ్బై సంవత్సరాలు యుద్ధం చేసుకున్నారు. ఆ తెగవారు ఈ తెగవారు డెబ్బై సంవత్సరాలు గొడవలు యుద్ధాలు నరుక్కున్నారు. తెగలుగా, జాతులుగా, వర్గాలుగా విడిపోయి ఉన్న మానవ సమాజాన్ని ఒక్క త్రాటి మీదకి తీసుకురావాలన్నదే మొహమ్మద్ ప్రవక్త యొక్క కోరిక. మొహమ్మద్ ప్రవక్త ఖురైష్ ఖాందానికి చెందినటువంటి వ్యక్తి. ఇక్కడ మన ఇండియాలో బ్రాహ్మణులు టాప్ అయితే అక్కడ అరబ్బులలో ఈ ఖురేషీలు టాప్.
మొహమ్మద్ ప్రవక్త యొక్క మాటలు, ఆయన యొక్క సిద్ధాంతాలు అక్కడ ఉన్న ఖురేషీ ప్రజలకు కొంతమందికి నచ్చేది కాదు. అంటే వారి యొక్క బంధువులకే నచ్చేది కాదు. అదేవిధంగా ఖురేషీ తెగ కింద ఉన్న వారి యొక్క తరువాత తెగల వారికి కూడా నచ్చేది కాదు. దళితులతో స్నేహము చేయడము, దేవుడు ఒక్కడే అని చెప్పడము, అందరికీ దేవుడు ఒక్కడే అని చెప్పడము, ఈ యొక్క విషయాలు కొంతమందికి నచ్చేవి కావు. ఈ యొక్క సిద్ధాంతాలు ఎవరైతే నచ్చలేదో వారు మొహమ్మద్ ప్రవక్తని పిచ్చివాడు అనేసి ముద్ర వేశారు. ఎవరికైతే మొహమ్మద్ ప్రవక్త యొక్క సిద్ధాంతాలు, ఆయన యొక్క బోధనలు నచ్చాయో వారు మొహమ్మద్ ప్రవక్త యొక్క ధర్మాన్ని ఫాలో అవడం మొదలుపెట్టారు. అంటే ఇస్లాం ధర్మాన్ని ఫాలో అవడం మొదలు పెట్టారు. అక్కడ ఉండే జాతి సర్దారులు ఇది ఇంకా ఆగిపోవాలి, ఇది ఆగిపోవాలి అంటే మొహమ్మద్ ప్రవక్తను చంపేయాలనేసి డిసైడ్ అయ్యారు. ఇది తెలుసుకున్న మొహమ్మద్ ప్రవక్త కొద్ది రోజులు తప్పించుకుంటూ తిరిగారు. వీరి యొక్క టార్చర్ ఎక్కువ అవడంతో Makka ను వదిలి Madina కు వెళ్ళిపోయారు. ఈ దుర్మార్గులు మొహమ్మద్ ప్రవక్త యొక్క శిష్యులను, ఆయన్ని ఫాలో అయ్యే వారిని టార్చర్ చేయడము, వేధించడం మొదలు పెట్టారు. Bilal ను అయితే నువ్వు ఇస్లాంను వదిలేస్తావా లేదా అనేసి ఎండాకాలంలో మండు టెండలో ఇసుక మీద పడుకోబెట్టి ఆయన మీద వేడి బండరాలను ఉంచారు. ఇస్లాంను ఫాలో అయ్యేవారిని వారు డైలీ ఉపయోగించే వసతులు ఏవైతే ఉంటాయో వాటిని అందకుండా చేసేవారు, నీటిని అందకుండా చేసేవారు. మొహమ్మద్ ప్రవక్త తప్పనిసరి పరిస్థితిలో కత్తిని పట్టవలసి వచ్చింది. తన యొక్క ఆత్మరక్షణ కోసము, తనను నమ్ముకున్న ప్రజల యొక్క ఆత్మరక్షణ కోసము కత్తిని పట్టారు, యుద్ధం చేశారు. అది కూడా దేవుని యొక్క ఇష్ట ప్రకారము. మొహమ్మద్ ప్రవక్త గురించి మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారు? ఆనాడు ఇస్లాం వ్యాప్తి చెందింది అంటే అది మొహమ్మద్ ప్రవక్త తన ప్రజల పట్ల చూపిన ప్రేమ, ఆయన చేసిన త్యాగాలు, దైవము పట్ల అచంచలమైన భక్తి వల్ల ఇస్లాం వ్యాప్తి చెందిందే కానీ కత్తి ద్వారా కాదు అనేసి మహాత్మా గాంధీ గారు తెలియజేశారు. కొంతమంది మొహమ్మద్ ప్రవక్త పదకొండు పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఇది కరెక్టేనా అంటా ఉంటారు. ఇక్కడ మొహమ్మద్ ప్రవక్త తన మొదటి భార్య బతికి ఉన్నంత వరకు ఆయన మరో పెళ్లి చేసుకోలేదు. మొహమ్మద్ ప్రవక్త వేరే వేరే తెగలలోని స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. ఆ కాలంలో ఒక తెగకు మరొక తెగకు పడేది కాదు గొడవలు. మొహమ్మద్ ప్రవక్త పెళ్లిళ్ళు చేసుకోవడం వలన వారు బంధువులుగా మారారు. ముక్కలుగా ఉన్న సమాజాన్ని కలపడానికి మొహమ్మద్ ప్రవక్త కొన్ని పెళ్లిళ్ళు చేసుకున్నారు. అది కూడా వారు వితంతువులు. మొహమ్మద్ ప్రవక్త యొక్క భార్యలలో ఒక్క ఆయేషా అనే భార్య తప్ప అందరూ వితంతువులే. కొంతమంది మొహమ్మద్ ప్రవక్తలో తప్పులను చూపించడానికి మొహమ్మద్ ప్రవక్త ఎనిమిది సంవత్సరాల ఆయేషాను పెళ్లి చేసుకున్నాడు కదా అనేసి అంటా ఉంటారు. అంబేద్కర్ గారు ఆయన మొదటి పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన భార్య యొక్క వయసు తొమ్మిది సంవత్సరాలు. ఇక్కడ వంద లేదా నూట యాభై సంవత్సరాల క్రితమే జరిగిన పెళ్లిళ్ళే ఆ విధంగా జరిగితే ఇంకా పద్నాలుగు వందల అరవై ఐదు అరవై ఏడు సంవత్సరాల క్రితం జరిగిన పెళ్లిళ్ళు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఆ కాలంలో పెళ్లిళ్ళు అదే విధంగా జరిగేవి. అది కూడా అమ్మ ఆయిషాకి ఒకసారి నిశ్చితార్థమై ఉంటుంది. వారు ఇస్లాంను స్వీకరించారు అనేసి, ఏకేశ్వర ఉపాసన చేస్తున్నారు అనేసి వారి యొక్క సంబంధాన్ని వదులుకొని వెళ్ళిపోయారు.
అప్పుడు అమ్మ ఆయిషా యొక్క తండ్రి అబూబకర్ సిద్దిక్ ఈ విషయాన్ని మొహమ్మద్ ప్రవక్తకు తెలియజేసి, నా యొక్క కూతురిని మీరు పెళ్లి చేసుకునే ప్రవక్త అంటే అప్పుడు మొహమ్మద్ ప్రవక్త అంగీకరించారు. ఇవేమీ తెలుసుకోకుండా కొందరు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ కొంతమంది ఒక విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ప్రపంచంలో ఈ క్యాస్ట్ సిస్టమ్ అనేది చాలా చోట్ల ఉంది. ఆఫ్రికాలో, అరబ్బులలో, ఇండియాలో. ఈ యొక్క క్యాస్ట్ సిస్టాన్ని సమూలంగా నాశనం చేయడంలో సక్సెస్ అయినటువంటి వ్యక్తి మొహమ్మద్ ప్రవక్త. ఇప్పుడు అరబ్ కంట్రీస్లో మీరు దళితులు, మేము ఉన్నత వర్గాల వారం అనేసి డిఫరెన్సెస్ ఏమన్నా ఉన్నాయా అండి? అదే మన ఇండియాలో అయితే ఈ మధ్య జరిగిన విషయం, అనంతపూర్లో దళితులు మా హోటల్కి రావద్దు. ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మనం ఏ సంవత్సరంలో ఉన్నాం? రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఉన్నాం. ఈ ఆధునిక యుగంలో కూడా మన ఇండియాలో ఇలాంటివి ఇంకా ఉన్నాయి. ఇండియా బాగానే ఉంది. ఇండియాలో ఉండే కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది జనాలే బాలేరు. అప్పట్లో అరబ్బులలో ఏ వ్యక్తినైతే దళితుడని, బానిసని ప్రజలు చిన్న చూపు చూసేవారో, ఉన్నత వర్గాల వారు చిన్న చూపు చూసేవారో, ఆ వ్యక్తి Bilal ని మొహమ్మద్ ప్రవక్త వారు Masjide Nabavi కి మౌజన్గా నియమించారు. ఈ Masjide Nabavi అనేది ముస్లింల యొక్క పవిత్ర స్థలాల్లో అదొకటి.
Bu, bu, bu Bilal, bu Bilal benim arkadaşım biliyor musun?